Hi అండి, welcome back to Siddhan Diaries. ఇంట్లోనే టేస్టీగా ఈజీగా చేసుకునే కొబ్బరి బూరెలు ఎలానో నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. కొబ్బరి బూరెలు చేసుకోవడానికి ముందుగా మనం కేజీ బియ్యాన్ని 18 నుంచి 20 గంటల వరకు నానబెట్టుకోవాలండి. రేషన్ బియ్యం అయితే పిండి వంటలకి చాలా బాగుంటాయండి. లేకపోతే మీరు మామూలు బియ్యం అయినా యూజ్ చేసుకోవచ్చు. బియ్యం అనేది ఇలా నానబెట్టినప్పుడు వాసన రాకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో 2-3 సార్లు కడిగి నీళ్లు మార్చుకొని నానబెట్టుకుంటూ ఉండాలండి. 18 నుంచి 20 గంటలు నానిన తర్వాత బియ్యాన్ని చక్కగా పిండి మరయించుకోవాలండి. ఇలా మరయించుకున్న పిండిని మనం మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలండి. 2 సార్లు జల్లించుకుంటే పిండి చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా జల్లిస్తున్నప్పుడు పిండి అనేది తడి ఆరిపోకుండా ఉండడం కోసం పిండిని ఒత్తుతూ మధ్య మధ్యలో చక్కగా జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత ఇలా వచ్చే ఉండల్ని మనం తీసి పక్కన పడేయాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కేజీకి 3/4 కేజీ బెల్లం వేసి లేత ఉండ పాకం వచ్చేలాగా మనము ఉడికించుకోవాలండి పాకాన్ని. మధ్య మధ్యలో మనం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా పాకం ఉడుకుతూ ఉంటుంది. మనం ఈ లోపల ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకొని మిక్సీ అయితే వేసుకుందామండి. కేజీ బియ్యానికి ఒక పెద్ద కొబ్బరికాయ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ కొబ్బరికాయ ముక్కలతో పాటు 4-5 యాలకులు వేసి ఇలా తురుముకున్నానండి మిక్సీలో. చక్కగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు మనం పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇక్కడైతే నాకు పాకం చక్కగా ఉండపాకం అయితే లేతగా కడుతుందండి. ఈ స్టేజ్లో నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి తురుముని మనం ఒక్కసారే యాడ్ చేయకూడదండి. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ తిప్పుతూ కలుపుకోవాలి. ఉండ అనేది కట్టకూడదు, కొబ్బరి కలుపుతూనే ఉండాలి. ఈ స్టేజ్లో నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసి దాన్ని కూడా కలుపుతున్నానండి. ఇప్పుడు మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ కేజీ పిండి తీసుకున్నాను, అందుకే కొద్ది కొద్దిగా చూసుకుంటూ పాకానికి సరిపడా నేను పిండిని అయితే యాడ్ చేస్తున్నానండి. పాకానికి తగ్గట్టే మనం పిండి అనేది యాడ్ చేయాలండి. నేను ఇక్కడ ఫుల్గా వేసేసి చెక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు పాకంకి పిండి సరిపోయింది నాకు. ఇక్కడ కర్ర అనేది లేపి చూస్తే మనకి ఇలా లూజ్గా కాకుండా టైట్గా కాకుండా ఉండకట్టేలాగా ఉండాలి. ఇప్పుడు నేను ఇంకొక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బూరెలు అయితే ఒత్తుకుంటున్నానండి. ఈ బూరెల్ని ఒత్తుకున్న తర్వాత వేడివేడి నూనెలో వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటున్నానండి. బూరెలు అనేది పూరీలాగా పొంగాలండి, అప్పుడే టేస్టీగా ఉంటాయి. ఎంతో సులభంగా చేసుకోవచ్చు బూరెలు. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే please subscribe to my channel. Thank you for watching.